ఈ వీడియోలో మాట్లాడిన సత్యభామ కులగజ్జి కుక్క, ముసలి నక్క అని ఒకటికి రెండుసార్లు ఎవరిని ఉద్దేశించి అన్నదో తెలుసా? ఊహించగలరా? మూల సూత్రాలు, విద్యారణ్య స్వామి చరిత్ర, హైందవ ధర్మవీరులు ఇలాంటి అనేక పుస్తకాలను రచించిన మరియు వివిధ పత్రికలలో హిందుత్వ గురించి స్ఫూర్తిమంతమైన వ్యాసాలు రాసిన శ్రీ సుబ్రహ్మణ్యం గారి గురించి చాలా నీచంగా మాట్లాడింది. సుబ్రహ్మణ్యం గారు అనేక మంది అక్క అని ఎంతో ఇష్టంగా పిలుచుకునే నండూరి హేమమాలిని గారి ఛానల్లో ఒకసారి ఒక వీడియోలో మాట్లాడుతూ బీబీ నాచియార్ చరిత్రకు తిరుమలతో సంబంధం లేదని, అదొక పెద్ద కట్టుకథ అని చెప్పారు. అది సత్యభామకి నచ్చలేదు. నచ్చకపోవడం తప్పు కాదు, విషయపరంగా ఏకీభవించకపోవడం తప్పు ఎంతమాత్రమూ కాదు. కానీ ఆధ్యాత్మిక ముసుగులో ఉన్న ఈమె ఈయనను నీచంగా దుర్భాషలాడడాన్ని హిందూ సమాజం కఠినంగా ఖండించాలి. నండూరి హేమమాలిని అక్కని, సుబ్రహ్మణ్యం గారిని కొలగజ్జి కుక్కలు అని అంటున్న ఈమె తన ఎన్నో వీడియోలలో బ్రాహ్మణ ద్వేషాన్ని వెళ్ళగ్రక్కింది. ఈమె భర్త తెలుగుదేశం పార్టీలో పలుకుబడి కలిగిన స్థానంలో ఉన్నారని గొప్పగా ఒక వీడియోలో ఒకసారి చెప్పింది. తెలుగుదేశం పార్టీలో ఒక వర్గానికి అందరినీ వాడుకుంటూనే వేరొక వైపు నుండి బురద జల్లే విద్య తెలుసు. మోదీని అలాగే వాడుకుని వదిలేశారు. తిరిగి కాళ్ళు పట్టుకుని పొత్తు కుదుర్చుకున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జనసేనాని పవన్ కళ్యాణ్ని హిందువులలో అబాస్పాలు చేయడానికి సత్యభామను వాడుకుంటోందా అన్న సందేహం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈమె పవన్ తిరుపతిలో హిందువుల తరపున నిలబడి జయప్రదంగా వారాహి డిక్లరేషన్ ప్రకటించినప్పుడు ఈమెకు కొత్తగా కాపు ద్వేషం మొదలయ్యింది అని అనిపించింది.